Hi hello welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ponnaganti aaku koora fry అండి. ఇది వచ్చేసి కంటి చూపుకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. చాలా కంటి చూపు అనేది చాలా మెరుగుపడుతుందండి. నేను వచ్చేసి 2 కట్టల పొన్నగంటి కూర చేసుకున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని బాగా శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో కూడా ఒక 2 సార్లు కడిగి ఇలాగా జాలి గిన్నెలో పక్కన వేసేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి ఒకసారి ఈ విధంగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టుకున్న ఆకును కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనము మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనకు అడుగు పట్టేస్తుంది, తొందరగా అడుగు పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే మనకు ఆకు అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నానండి. కారం యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. కారం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి పుట్నాల పప్పు పొడి అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటానండి. పుట్నాల పప్పు పొడి యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు పొడి పొడిగా కూడా వస్తుంది. ఈ విధంగా ఉంటే మనం ఆకుకూర తినడానికి కూడా చాలా ఇష్టపడతాం కదండి. చూడండి, పుట్నాల పప్పు పొడి వేసుకున్న తర్వాత రెడీ అయిపోయింది కదండి. చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. అలాగే చపాతీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సరిగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.